Hello guys, welcome to Anjalihappyvlogs. ఈరోజు నేను ఒక స్టోరీ చెప్తున్నా, వినాలి, మస్తుంటుంది.
అనగనగా ఒక ఆమె పేరు జయత్రి. వాళ్ళ ఫ్యామిలీ పూర్ కాబట్టి వాళ్ళ అమ్మ ఇంకా నాన్న వర్క్ చేయనీకి వేరే స్టేట్ పోయారు. ఆమెని మామ వాళ్ళ ఇంటికాడ వదిలేసిపోయారు. అమ్మ వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ మంచిగా చూసుకుంటారు జయత్రిని.
రోజుల తర్వాత వాళ్ళ మామ వాళ్ళకి పైసలు ఇబ్బంది పడుతుంది. దానివల్ల వాళ్ళ మామ కోపంగా మాట్లాడుతుండే. కోపంలో వాళ్ళ మామ జయత్రిని కొడతాడు. నాకే ఇబ్బంది ఉంటే మీ అమ్మ నాన్న ఈడ వదిలేసిపోయారు తిట్టాడు. అయితే జయత్రి చెట్టు కింద కూర్చొని చాలా ఏడుస్తుంది. ఏడ్చుకుంటూ ఇట్లా చెప్తుంది, ఎందుకు ఇంత పూరున్నాం, పైసలు అంటే మా అమ్మ నాన్న దగ్గరనే ఉంటుండే కదా, వాళ్ళు పైసల కోసం ఎంత కష్టపడతారు అనుకుంటా ఏడుస్తూ ఉంటుంది. ఏడ్చి ఏడ్చి చెట్టు కిందనే ఎదురవుతుంది. ఒక ముసలామె ఆమె దగ్గర పోయి లేపి ఎందుకు ఏడ్చినావు అని అంటది. అయితే జయత్రి స్టోరీ అంతా చెప్తుంది. ఇప్పుడు ముసలామె అంట, మేము బాధ తొందరగానే అవుతుంది అని చెప్పి ఒక నల్లది బ్లాక్ కలర్ ప్లేట్ ఇస్తుంది. ఇది మీ మామకి అని చెప్తుంది. ఈమె వద్దు అంటది. తీసుకో, ఇది నీకు యూజ్ అవుతుంది అని చెప్తుంది. సరే అని చెప్పి తీసుకోయి మామకి ఇస్తుంది. అయితే వాళ్ళ మామ ఏదో పిచ్చి వస్తువు అని అనుకొని తీసి బయట పడేస్తాడు. అది చూసి జయత్రి బాధపడుతుంది. మళ్ళీ ఆ ప్లేట్ తీసుకొని దాచుకుంటుంది. కొన్ని డేస్ తర్వాత జయత్రి వాళ్ళ కజిన్స్ ప్లేట్ తీసుకొని ఆడుకుంటారు. ఆడుకుంటూ ఆడుకుంటా గట్టిగా రాయితోనే ప్లేట్ని కొడతారు. అయితే ప్లేట్ని వాళ్ళ మామ చూస్తాడు. రాయితో కొట్టినాక ప్లేటు మెరుస్తుంది. వాళ్ళ మామ చెక్ చేసి సర్ప్రైజ్ అవుతాడు, ఎందుకంటే ప్లేట్ గోల్డ్ ప్లేట్ కాబట్టి. ప్లేట్ నీకు ఎక్కడ దక్కింది, ఏడికెళ్ళి వచ్చినావు అయితే అడుగుతాడు. అయితే జయత్రి చెప్తుంది జరిగిన స్టోరీ వాళ్ళ మామకి మొత్తం చెప్తుంది. మామ హ్యాపీగా ఫీల్ అవుతాడు.
ఆమె మామ నీకు దేవుడు ఇచ్చిండు అని అట్లా అంటాడు. ఆ ముసలామె ఎవరు కాదు, ఆమె గాడ్. బాధ పడకుంటే ఇచ్చినట్టుంది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఆమె దగ్గర తీసుకొని చాలా సంతోషంగా ఫీల్ అవుతాడు. ప్లేట్ అమ్మేసి వచ్చిన అమౌంట్తోనే జైత్రి వాళ్ళ ఫ్యామిలీ ఇంకా వాళ్ళ మామ వాళ్ళ ఫ్యామిలీ హాఫ్ తీసుకురు. ఆ తర్వాత జైత్రి వాళ్ళ హ్యాపీ ఉంటారు. ఆ మోరల్ ఏంటంటే గాడ్ని నిజాయితీగా ప్రే చేస్తే అనుకున్నది ఇస్తాడు. ఇట్లుంది ఫ్రెండ్స్ నా స్టోరీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.